అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాలకు సంబంధించిన రెండో విడత 7000 రూపాయలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికే మనకు అంటే గతంలో కూడా ఏపీ ప్రభుత్వం ఏం చెప్పింది, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే pm కిసాన్ 21వ విడత డబ్బులు ఇస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామన్నారు. అంటే pm కిసాన్ ఒక సంవత్సర కాలంలో ఏ విధంగా 3 విడతల్లో 6000 రూపాయలు వస్తుందో అదేవిధంగా అన్నదాత సుఖీభవాన్ని కూడా ఇస్తామని చెప్పి చెప్పారు. మరి ఇప్పటికే అదే విధంగానే ఆగస్టు నెలలో pm కిసాన్ 20 విడత డబ్బులు వస్తే అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులనైతే ఏపీ ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు pm కిసాన్ 21వ విడత 2000 రూపాయలు రాబోతున్నాయి. 21వ విడత 2000 రూపాయలతో పాటు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ రెండో విడత 5000 రూపాయలను కూడా వేయబోతోంది. మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా 7000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు చేయాల్సినటువంటి పని ఏంటి, ఏం చేస్తే డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది రైతన్నలకు. ఎందుకంటే రైతన్నలకు వచ్చేవే తక్కువ పథకాలు, డబ్బులు ఎక్కువ రావు, తక్కువ వస్తాయి. ఈ నేపథ్యంలో రైతులకు ఈ పెట్టుబడి సాయాన్ని మీరు తీసుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్ అనేది మీరు తెలుసుకోవాలి. ఈ అప్డేట్ తెలుసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ దీపావళి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు, pm కిసాన్ 21వ విడత 2000 రూపాయలు, మొత్తం 7000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన తప్పకుండా నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరిన్ని పథకాల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. కొత్తవారు పాతవారు కానీ ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా 14,000 రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వ వాటా 6,000 రూపాయలు, ఇక రెండు కలిపి 20,000 రూపాయలు అన్నమాట. మరి 20,000 రూపాయలను కూడా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే pm కిసాన్ ఇస్తుందో అదే తేదీన అన్నదాత సుఖీభవ ఇస్తామని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అందులో భాగంగానే ఆగస్టు 2వ తారీఖున కేంద్ర ప్రభుత్వం ఈ pm కిసాన్ 20 విడత 2,000 రూపాయలను ఇస్తే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ తొలి విడత ఇచ్చిందనమాట. తొలి విడత ఆగస్టు నెలలో 7,000 రూపాయలు ఆల్రెడీ మనకు రైతులకు జమ అయిపోవడం జరిగింది. ఇక ఆగస్టు నెలలో డబ్బులు పడినటువంటి రైతులకు ఆగస్టు నెలలోనే ప్రభుత్వం గ్రీవెన్స్ పెట్టుకునేటువంటి అవకాశం ఇచ్చింది. ఆ గ్రీవెన్స్ పెట్టుకున్న వారందరికీ కూడా ప్రభుత్వం ఆగస్టు 25వ తేదీ నుంచి మళ్ళీ కూడా అన్నదాత సుఖీభవ pm కిసాన్ తొలి విడత పెండింగ్ డబ్బులను కూడా అప్పట్లోనే రైతులకు వేసేసింది. ఒకవేళ అప్పుడు మీరు ఏదైనా ప్రాబ్లం వల్ల డబ్బులు పడకుండా ఉంటే, ఏదైనా సాంకేతిక కారణాలు, ఆ కారణాల వల్ల డబ్బులు పడకుండా ఉంటే ఇప్పుడు ఈ అన్నదాత సుఖీభవ రెండో విడతతో కలిపి ఆ డబ్బులను కూడా వేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి అన్నదాత సుఖీభవ pm కిసాన్ రెండో విడతను ఈ దీపావళి తర్వాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి వేయబోతున్నారు. కాబట్టి ఇప్పటికే మనకు pm కిసాన్ 21వ విడతను కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో అయితే దీపావళి తర్వాత ఇస్తామని చెప్పి హామీ అయితే ఇచ్చారు. మరి దీని ప్రకారమే ఇక్కడ అన్నదాత సుఖీభవ pm కిసాన్ రెండో విడత డబ్బులు రావాలంటే రైతులు కొన్ని పనులు చేసుకోవాలి. నేను గతంలో చాలా వీడియోల్లో చెప్పాను, ఎందుకంటే అవి ఇంకా చాలామందికి రీచ్ కాలేదు. లైక్ చేయకపోవడం వల్ల. మీరు లైక్ చేస్తే మరికొంతమందికి సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇట్లా చాలామందికి ఏంటంటే ప్రభుత్వం మనకు రైతులకు డబ్బులు ఇవ్వబోతోంది కాబట్టి ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, అలాగే గతంలో ఏదైనా భూ క్రయ విక్రయాలు చేసుకుని ఇప్పుడు కొత్తగా బుక్కులు పొందిన వారు, భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే వారి స్థానంలో వారి పిల్లలు, భార్య వీళ్ళంతా కానీ ఎవరైనా కానీ ఇంకా అప్లై చేసుకోవాలనుకుంటే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించండి, లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా pm కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. ఇట్లా మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకున్న వారుంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తప్పనిసరిగా ఉండాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ గురించి చాలామందికి తెలియదు. గత తొలి విడత డబ్బులు రాని వారికి తెలుసుంటుంది. ఇప్పటికే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయిన వారికి కూడా డబ్బులు పడలేదన్నమాట. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ప్రతి రైతు ఖచ్చితంగా నమోదై ఉండాలి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్తో పాటుగా ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ కూడా ఉండాలి. ఈకేవైసీ చాలా ప్రధానమైంది. ఈకేవైసీకి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం అనేక సార్లు మనకు అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకుని అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ కనుక మీరు ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పేసి తెలుస్తుందన్నమాట. ఇట్లా ఈకేవైసీ మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఏదైతే ఉందో, అంటే ఏ బ్యాంక్లో అకౌంట్ ఉన్నా కానీ ఆ బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం. ఆల్రెడీ మీరు బ్యాంక్ అకౌంట్ తీసుకున్న బ్యాంకుకు వెళ్తే అక్కడ వాళ్ళు చెప్తారా ఈ యొక్క అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి అడిగితే చెప్తారు. ఒకవేళ లేకపోయింది అనుకోండి, మీరు నేరుగా మీ సేవా సెంటర్కి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు ఆ విధంగా కూడా. అట్లా మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేస్తే మీకు అన్నదాత సుఖీభవ pm కిసాన్ రెండో విడత డబ్బులు వస్తాయి. అలాగే ఇక్కడ రైతులు గమనించాల్సిన మరొక విషయం ఏంటంటే తొలి విడత డబ్బులు చాలామందికి పడలేదు. అటువంటి వారంతా కూడా ఈ యొక్క రెండో విడతకు సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారంటే తొలి విడత డబ్బులు పడినటువంటి వారికి గ్రీవెన్స్ పెట్టుకున్నప్పుడు పడిన వారు ఎవరైతే ఉన్నారో వారి రెండో విడతలో మాకు డబ్బులు పడతాయని అడిగారు. మీకు ఖచ్చితంగా ఈ రెండో విడతలో డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ pm కిసాన్ తొలి విడత ఏ విధంగా వస్తుందో అదేవిధంగా ఇక్కడ రెండో విడత డబ్బులు కూడా వస్తాయి. ముందుగా pm కిసాన్ 21వ విడత 2000 రూపాయలు సపరేట్గా వస్తాయి. తర్వాత అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు సపరేట్గా వస్తాయి. రెండు ఒకేసారి కలిపి రావు, 7000 ఒకేసారి రావండి. ఆల్రెడీ మీరు తొలి విడతలో చూస్తుంటారు. pm కిసాన్ డబ్బులు 2000 వేరుగా మెసేజ్ వస్తుంది, అన్నదాత సుఖీభవ 5000 వేరుగా మెసేజ్ వస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు అప్డేటెడ్ చేసుకోండి ఇవన్నీ కూడా. గతంలో డబ్బులు పొందిన రైతులకు కూడా ఈకేవైసీ కొంతమందికి పోయింది, ఎన్పిసిఐ లింక్ కూడా పోయాయి. అటువంటి వారు ఎవరైనా ఉంటే, ఒకవేళ చాలామందికి బ్యాంక్ అకౌంట్లు ప్రాబ్లం వచ్చాయి. ఇప్పుడు ఎవరైతే గ్రామీణ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నారో ఆ గ్రామీణ బ్యాంకులన్నీ కలిపి ఒక్క బ్యాంకుగా మారడం జరిగింది. అటువంటి వారు ఎవరైనా ఉంటే ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది మీకు పాత బ్యాంక్ ఏదైతే ఉందో ఆ బ్యాంకులోకి వెళ్ళి అప్డేట్ అనేది చేసుకోండి. మనకు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అయిందన్నమాట ఇప్పుడు. ఇంతకుముందు అన్ని బ్యాంకులు ఉండేవి, చిన్న చిన్న బ్యాంకులన్నీ, అవన్నీ కలిపి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అయినాయి. మరి ఈ అకౌంట్లు కలిగి ఉన్నవారు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే మరొక 4-5 రోజుల్లో మనకి డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి అకౌంట్లు అనేది అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ఇప్పటికే బ్యాంకులు మెసేజ్లు పంపిస్తున్నాయి. లేదు మాకు ఇదంతా ఎందుకు అని అనుకుంటే మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక మీరు ఓపెన్ చేసుకుంటే మీ అర్హతలను బట్టి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే మీకు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి లింక్ అవుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకోవచ్చు. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకోండి. మీకు దీనికి కొత్తగా ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా అవుతాయి కాబట్టి మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేయండి.
అకౌంట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రమే, అలాగే గ్రామీణ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నవారు కూడా నాకు తెలిసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే చాలా మంచిది ఇప్పుడు. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అలాగే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఇంట్లో కూర్చునే annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి now your status పైన క్లిక్ చేసి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డుకు క్యాప్చా వస్తుంది, క్యాప్చా ఎంటర్ చేసి మీరు వివరాలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. మరి ఇట్లా మీరు ఈ యొక్క తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వెంటనే కూడా ఇట్లా చేసుకోండి, లిస్ట్లో పేరుందా లేదా తెలిసిపోతుంది. అలాగే మనకు pm కిసాన్కి సంబంధించి కూడా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. చెక్ చేసుకోండి, అట్లా కూడా మీకు లిస్ట్లో పేర్లు ఉంటే ఖచ్చితంగా మీకు పైసలు వచ్చినట్లే అనమాట, అంటే ఈ డబ్బులు వచ్చినట్లే. కాబట్టి మరి ఈ డబ్బులు అయిపోతున్నాయి, రెండో విడత అయిపోతున్నాయి. మళ్ళీ డిసెంబర్ లేదా జనవరిలో pm కిసాన్ మూడో విడత 6,000, మూడో విడత 2,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ మూడో విడత 4,000 రూపాయలు, మళ్ళీ మరొకసారి 6,000 రూపాయలు వస్తాయి. మరి ఖచ్చితంగా ఇలా చేసుకోండి. అలాగే కౌలు రైతులు కూడా డబ్బులు వేస్తామని చెప్పింది ప్రభుత్వం. మరి కౌలు రైతులకు కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మనకు 14,000 రూపాయలు అయిపోతుంది. రెండు విడతల డబ్బులను అయితే వేస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతు గుర్తింపు కార్డు కలిగి లేదా ఈ పోర్టల్లో మేము కౌలు రైతులు అని చెప్పి ఎవరైతే నమోదు చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా, కౌలు రైతులందరికీ కూడా ప్రభుత్వం ఒకేసారి 14,000 రూపాయలు అయితే వేస్తుంది. ఒకసారి మీరు కూడా కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారు బ్యాంక్ అకౌంట్కి NPCI link ఉందా లేదా, అలాగే బ్యాంక్ అకౌంట్లో పేరు, ఆధార్ కార్డులో పేరు రెండు ఒకటేగా ఉన్నాయా లేదా, అంటే ఆధార్ కార్డులో కొంతమందికి ఇన్సిల్తో పేరు ఉంటుంది, కొంతమందికి ఇంటి పేరు పూర్తిగా మనకు ఉంటుందన్నమాట. ఇట్లా ఉంటుంది. అంటే ఇప్పుడు నేను derangula Mahesh కదా, డి మహేష్ అనొచ్చు, లేదా derangula Mahesh కదా, ఇట్లా derangula Mahesh అన్న ఆధార్ కార్డులో ఉండి బ్యాంక్ అకౌంట్లో డి మహేష్ అని ఉందనుకోండి, కొంతమందికి అట్లా డబ్బులు కూడా జమ అయ్యే అవకాశం ఉండదు. లేదు ఇక్కడ ఆధార్లో derangula Mahesh అని బ్యాంక్ అకౌంట్లో కూడా derangula Mahesh అనే ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఆటోమేటిక్గా మీకు యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రభుత్వం మీకు అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించి ఇవన్నీ కూడా చెక్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మరొక 4 రోజుల్లో ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత 7,000 రూపాయలు అయితే మీ అకౌంట్లోకి రాబోతూ ఉన్నాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ pm కిసాన్ రెండో విడతకు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.